క్వశ్చన్ చదవండి, సిరీస్ మొత్తాన్ని కనుక్కొనండి. ఇక్కడ మీరు చూస్తే one by log nine sir, అది log nine base three plus one by log nine base nine plus one by log nine base twenty seven and so on ఉంది, అండ్ సో ఆన్ ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఆల్జీబ్రాకి నాలుగు బాక్సులు అని చెప్పాను. ఏంటా box? Question variable, answer variable, question variable, answer numerical values, question numerical value, answer numerical value, question numerical value, answer variable. నాలుగు రకాలు అన్నాను. ఈ టైప్ క్వశ్చన్లోనేమో నాకు సంఖ్యలున్నాయి, క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్, క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్ ఉన్నాయి, ఆన్సర్లోనేమో నాకు వేరియబుల్స్ ఉన్నాయి. వేరియబుల్స్ని తెలుగు పదము ముందు క్లాస్లో చెప్పారు, ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్పండి సార్. క్వశ్చన్లో నాకు సంఖ్యలు ఉన్నాయి, ఆన్సర్లో వేరియబుల్స్ ఉన్నాయి. క్వశ్చన్లో సంఖ్యలు ఉన్నాయి, ఆన్సర్లో వేరియబుల్స్ ఉన్నాయి. ఇది చూడండి సార్, ఏమీ చెయ్యొద్దు. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూస్, ఆన్సర్లో వేరియబుల్స్ ఉంటే మీరు సాల్వ్ చేయాల్సిన పద్ధతి సబ్స్టిట్యూషన్. సబ్స్టిట్యూషన్ చెయ్యాలి సార్. మీరు సాల్వ్ చేయాల్సిన పద్ధతి సబ్స్టిట్యూషన్, సబ్స్టిట్యూషన్, సబ్స్టిట్యూషన్ పద్ధతి. ఎన్ వాల్యూ టూ అనుకోండి, టూ అంటే ఫస్ట్ రెండు టర్మ్స్ని యాడ్ చెయ్యాలి. ఎన్ వాల్యూ త్రీ అంటే ఫస్ట్ త్రీ టర్మ్స్ని యాడ్ చెయ్యాలి, రైట్? ఎన్ వాల్యూ ఫోర్ అంటే ఫస్ట్ ఫోర్ టర్మ్స్ని యాడ్ చెయ్యాలి. ఎన్ వాల్యూ టూ అంటే one by nine base three అంటే ఇది two plus one, one by two plus one ఎంత? Three by two. So n value two పెట్టుకుంటే క్వశ్చన్ ఎంత వచ్చింది? త్రీ బై టూ వచ్చింది. ఆన్సర్ కూడా నాకు ఆన్సర్ కూడా నాకు త్రీ బై టూ రావాలి. ఎన్ టూ పెట్టుకుంటే two into two plus one three by two, two two cancel, నాకు మూడు వచ్చింది. క్వశ్చన్ ఎంత వచ్చింది? మూడు వచ్చింది. కానీ నాకు ఆన్సర్ ఎంత రావాలి? త్రీ బై టూ రావాలి. ఎన్ టూ పెట్టుకుంటే two into n plus one, two into two plus one divided by four, six by four ఎంత? Three by two. నాకు ఇదే ఆన్సర్ వచ్చింది. క్వశ్చన్ చూడంగానే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది సార్. క్వశ్చన్ చూడంగానే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. ఎలా వస్తుంది సార్ ఆన్సర్?
Answer right. ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, క్లాసులో ఉన్న ప్రతి ఒక్క మోడల్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్లో న్యూమరికల్ వాల్యూ, క్వశ్చన్లో నాకు అంకెలు కనబడుతున్నాయి, ఆన్సర్లో నాకు చర రాసులు కనబడుతున్నాయి, చర రాసులు కనబడుతున్నాయి. క్వశ్చన్లో అంకెలు కనబడుతున్నాయి, ఆన్సర్లో నాకు చరరాశులు కనబడుతున్నాయి. అప్పుడు ఏ మెథడ్ యూజ్ చేయాలి? సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయాలి. సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయాలి. ఎన్ వాల్యూ రెండు యూజ్ చేస్తే, ఎన్ వాల్యూ రెండు యూజ్ చేస్తే ఫస్ట్ టూ టర్మ్స్ని యాడ్ చేశాను అనుకోండి, ఇదేమో వన్ అండ్ ఇదేమో two. One plus one by two ఎంత? త్రీ. త్రీ బై టూ. ఇక్కడ కూడా టూ పెడితే త్రీ బై టూ. రైట్, అర్థమైంది కదా సార్?